ఏలూరు రామకోటి ప్రాంగణంలోని అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్న సమాజం ఆధ్వర్యంలో స్వాములకు జరుగుతున్న భిక్షా కార్యక్రమంలో భాగంగా సోమవారం అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వాములకు, భవానీలకు, శివస్వాములకు, గోవింద స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని నిర్వహించారు. భిక్షాదాతలుగా ఉషా గ్రూప్స్ అధినేత, ప్రముఖ వ్యాపారవేత్త డాక్టర్ వివి బాలకృష్ణారావు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో అన్నదాన సమాజం అధ్యక్షులు కొట్టు మధు, అన్నదాన సమాజం ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, కోశాధికారులు మద్దుల శ్రీనివాస్ గోపాల్, కొట్టు మనోజ్, సహాయ కార్యదర్శులు వీరమాచినేని చందు, చలువాది పవన్ కుమార్ తదితరులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వడ్డన ఎందుకంటే రోజుకొకరు చేయి మారినప్పుడు వడ్డన ఎలా జరుగుతుందో చూసుకోవాల్సిన ఉద్దేశం ఉండాలి, మనది ఎక్కడ కాదు. అలాగే ఈ భిక్షా కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ధన సహాయం చేసినటువంటి వారు ఉషా పిక్చర్స్ అధినేత, అలాగే మనకి నిత్యం వంట చేస్తున్నటువంటి మాత అనుగ్రహాశీస్సులు కలగాలని ఒక్కసారి మనస్ఫూర్తిగా శరణం ద్వారా ఆశీర్వచనం తెలపండి స్వామి. అంటే మరి అది బాణంలాగా
శ్రీరామ జయ రామ జయ జయ.
స్వామి శరణం. మరి ఈ భిక్షా కార్యక్రమానికి ఒక బంతిలో మీ చేత్తో పది మందికి, మరి మీ చేత్తో పది మందికి భిక్ష, మీ చేత్తో పది మందికి వడ్డన ఉంటుంది. మరి దయచేసి ఈ రెండు రోజుల్లో కూడా తర్వాత మందికి వడ్డన సేవలో పాల్గొనేవారు వారి తరపున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం స్వామి. మరి సాల్ట్ ఏదో ఒకటి సేవ చేయకుండా ఏ రోజు భిక్ష చేయట్లేదు. ఆ స్వామి ఒక బంతికి వడ్డన సేవలో పాల్గొని స్వామి స్వామి శరణం. B Appalaraju Swamy double seven three one eight double seven eight four zero double seven three one eight double seven eight four zero. Doctor V V Balakrishnarao గారు, శ్రీమతి ఉషారాణి దంపతులు, మరి వారు ఏ కోరికతో అయితే మనకి ఈ భిక్షా కార్యక్రమానికి ధన సహాయం అందజేశారో వారికి వారి కోరికలు నెరవేరాలని, వారు చేస్తున్న వ్యాపార వ్యవహారాలన్నింటిలో కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహాశీస్సులు ఉండాలని, అలాగే వారు మరి ఇటువంటి మరిన్ని కార్యక్రమాల్లో చేయూతనిచ్చేటువంటి శక్తిని, మరి సంపూర్ణ ఆయుష్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఒక్కసారి శరణం ద్వారా.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి స్వామి.